Tenth class.
Tenth class. Tenth class ఎన్ని సంవత్సరాలు చదువుకున్నావు?
నేనయ్యా
ఎన్ని సంవత్సరాలు చదువుకున్నావు?
పోయి
Two years. Two ఇయర్స్లో ఏం నేర్చుకున్నావు టెన్త్ క్లాస్ చెప్తే? ఫస్ట్ సంవత్సరం ఎన్ని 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 సబ్జెక్టులు అయితే పా రాసావా ఎగ్జామ్, రాయలేదా?
రాసాను.
ఎన్ని సబ్జెక్టులు అయిపోయినాయి?
ఒకటి.
ఒకటి అయిందా? ఓ అంతే కదా, రెండో సబ్జెక్ట్ పాస్ అవ్వదు. మనకేంటి విషయాలు?
లేదు లేదండి.
భోజనం చేసావా? ఏటి కూర వండావు?
గడ్డి మాసం. గడ్డి మాసం.
గొడ్డు మాసం. అదే తోట దొరికిందా లేకపోతే పీక దగ్గర దొరికిందా? ఎక్కడ దొరికిందా మొక్క?
ఏమో అండి,
ఏటో తమ్ముడు, ఇది ఆ చెవులో పెట్టి చెప్తాను.
తెలీదన్నయ్య. వద్దు.
చెవులో పెట్టి చెప్తాను, పర్లేదు, కూర్చోరా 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 దెంగికు. సరేగానే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
టైం ఉంది కదండి.
లవ్ లవర్ ఉందా లేదు చెప్పు.
లేదు.
ఉంది.
నిజంగా చెప్పు, అబద్ధం ఆడకరా.
లేదు. లేదన్నయ్య.
లేదా కూర్చో, నేను తన్నేసినట్లు ఉంటుంది ఇక్కడ. మనకేంటి తీసాను అయితే బాగా ఏటి వచ్చి చెప్పు, లెక్కలు వచ్చి మాకు.
లేదు లేదు.
తొమ్మిది తొమ్మిదిలు అని చెప్పు.
తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి రెండు ఎంత అవుతుంది చెప్పు. తెలియదు. ఓకే, వెల్ గుడ్. ఎంత ఒక ఆన్సర్ చెప్పా. మూడు తొమ్మిదిలు ఎంత అవుతుంది?
ఏనయ్యా?
మూడు తొమ్మిదిలు
మూడు తొమ్మిదిల ఇరవై ఏడు.
ఇరవై ఏడు రెండు ఎంత అవుతుంది?
ఇరవై ఏడు.
తెలీదా? ఓకే, గుడ్. అయితే ఇది ఈ ఆన్సర్ కరెక్టే. మనకేంటి తీసేది అయితే అయితే ఏ సబ్జెక్ట్ అంటే నీకు ఇష్టమా?
లేదు లేదండి. తెలుగు.
తెలియదు కదా. డూము యూలు ఏట్ అవుతాయి చెప్పు.
ఏనయ్యా?
డూము యూలు,
దుమ్ములు.
డూము యూలు
దుమ్ములాట.
నిన్ లాన్ గురించి ఏటవుతాయి చెప్పు. నేను ఎప్పుడో చదువు రెండు వేల ఐదులో చదువుకుంటాను నేను. చేతన్ తోడు తోడని తోడు ఏటవుతుంది చెప్పు. చెప్పురా, చెప్పు ఏదో ఒకటి.
నా రా.
ఆ ప్లస్ ఆ ఏటవుతుంది చెప్పు.
ఆ,
ఆ ప్లస్ ఆ
ఆ,
ఆ. మరి ఇంకేంటి విషయాలు?
లేదు లేదండి.
కూర్చోరా, కొట్టేస్తాను. సరే, ఓకే, thank you. అయితే ఈరోజు మీ మీటింగ్ ఎంత సమాప్తం అయితే.
మరి రాలేదు.